చచ్చిపోతే బాగుంటుంది సార్. మేము నా పిల్లలకి మేము ఇంతకంటే మార్గం లేదు సార్. మాకు ఏది న్యాయం జరగలేదు సార్. మాకు ఎవ్వరు న్యాయం చెప్పట్లేరు. ఇది MRO సార్కి ఇచ్చింది లేదా సార్? నేను ఎక్కడ పోయి తేను సార్? నేను అప్పటి నుంచి తెచ్చే వరకు ఇక్కడ భూమి అమ్ముకుంటే నా పిల్లలకి మా బతుకులేంటి సార్? నేను ఓపిక ఉన్నా, నేను ఊరుకున్నా సార్. సార్ కూడా ఆర్డీఓ సార్ వాళ్ళు కూడా ఇద్దరు నోటీస్ పంపించారు వాట్సాప్లో. నా పిల్లల పరిస్థితి ఏంటి సార్? నేను కూలి చేసుకుని బతుకున్నా సార్.
వాట్సాప్ విషయం మా సార్ వచ్చి అడిగితే అయిపో కదా.
అడిగితే నేను చేస్తున్నామా, నాకు అవసరం లేదు, నాకు ఆపే రూల్స్ లేదన్నారు. మీరు అందరు చేతులు ఎత్తేస్తే నా పరిస్థితి ఏంటి సార్?
అదేనమ్మా. అమ్మా, భూమి అయితే ఎక్కడికి ఎక్కడికి పోదు కదా.
ఓకే
భూమి అక్కడే ఉంటుంది కదా. ఎవరు జేబులో పెట్టుకొని సంకలో పెట్టుకొని పోయేది కాదు.
సార్, అంతకుముందు మాకు తెలియకుండా 3 పెట్టాలంటే వేలు కావాలి కదా సార్. ఒక్క మాట ఆలోచించండి, నాకు టైం పడుతుంది. అప్పటిదాకా వీళ్ళు చేపించుకుంటారు. నా పిల్లలు అమ్ముకున్నాక నేనేం చేస్తాను సార్? మళ్ళీ ఇంకోటి, నా కొడుకు నా పిల్లలు ఉన్నాగా తీసుకునే హక్కు ఏంది ఇక్కడ?
మా పరిస్థితి ఏంటి సార్?
నేను చెప్పినాను తీసుకోకున్నాను.
మన ఫస్ట్ ఫోన్లో చెప్పినాం.
ఈయనకి మేము ఫోన్లో చెప్పిన తీసుకోకున్నాను, పిచ్చోడు అవుతుండు, చెల్లెలు ఉన్నారు, తమ్ముళ్ళు ఉన్నారు. చెప్పింది ఈయననే అప్పుడు కూడా ఈయననే ఉన్నాడు సార్. అప్పుడు కూడా 3 ఎకరాలు అది పోనీ నాన్న, నువ్వు తీసుకున్నావు తీసుకున్నావు అయిపోయింది. ఇప్పుడు కూడా తీసుకోకమ్మా, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఒక కొడుకున్నారమ్మా అని వాళ్ళ డాడీకి వాళ్ళ అన్నకి ఆయనకి అతనికి నేను వాయిస్ అన్ని రికార్డింగ్ పెట్టింది కూడా ఉంది సార్. నేను ఎక్కడెక్కడ పోయినా ఇది ఒక మాకు మేము పట్ట చేపియమన్నారు సార్. మా ఇద్దరు బావాలకు పట్ట చేపించిండు. పెద్ద ఆయన పేరు మీద 4 ఎకరాల 20 గుంటలు, రెండో ఆయన పేరు మీద మా యారల పేరు మీద 2 ఎకరాలు, రెండో ఆయన భార్య పేరు మీద వాళ్ళ బిడ్డ మీద ఎకరం చేపించిండు. ఎకరం చేపించినాక మా అత్తమ్మ నాకు కూడా చెప్పి అంటే నేను చెప్పాను అన్నది. మన
అదంతా కాదమ్మా, ఇప్పుడు ఈడు ఎందుకు?
వానికి మా బావ దగ్గర పెట్టుకొని ఆయన గుప్పెట్ల పెట్టుకొని నువ్వు ఎవరిది కానీ మా బావ నువ్వు సంసారం చేయట్లేదు అని మా బావ అంటుండు. నా మొగడు నా ముందుకు రాలే ఇంతవరకు. ఆయన దాపెడుతుండ్రు వాళ్ళు. వాళ్ళు అప్పుడప్పుడు ఉండట్లేడు.
ఇప్పుడు మా డాడీ కూడా మా దగ్గర ఉండట్లేడు, ఉండకుండా చేసిర్రు, తీసుకోపోయారు.
నేను కూలి చేసి ఎంఆర్ సార్ ఏమంటు కోర్టు నుంచి ఇదేమంటుండు. నేను డబ్బులు ఎప్పుడు తెచ్చే వరకు ఇంత టైం పడుతుంది సార్ నాకు. నేను ఆడదాన్ని, పిల్లలకు పోషించేటికి అంత టైం పడుతుంది మమ్మల్ని. నేను ఎక్కడి నుండి తేవాలి సార్? నేను చచ్చిపోతేనే మా బాధ పోద్ది సార్ మాకు. డబ్బులు పెట్టి
మేమనేది కూడా పేపర్ మీదనే కొట్లాడాలి మనం. మా సార్ కూడా అనేది కూడా పేపర్ మీద కొట్లాడాలి.
కొట్టినా సార్. అదే నేను పేపర్ మీద కొట్లాడతా ఓపుకున్నంతసేపు, కానీ డబ్బులు అంటే నేను పిల్లలకి ఇయ్యాల ఒకరోజు ఇవాళ పోకపోతే పిల్లలకు లేదా సార్? నేను కూలి చేయకపోతే నా పరిస్థితి ఏంటి సార్? నేను చచ్చిపోవాలంటే పరిస్కారం అంటే ఎక్కువ లేదు సార్ మాకు.
సారేడు సారేడు.
మాకు ఇంతకాలం ఎక్కువ లేదు. అయినా వాళ్ళు అమ్ముకుంటారు. నేను సార్ కన్నా, సార్ మా పరిస్థితి బాగాలేదు సార్ ఆపండి అంటే, సార్ నెల 15 రోజుల నుంచి నేను చేయనమ్మా అన్నాడు.
కానీ మా పరిస్థితి
ఇప్పుడేమో నిన్న మొన్న వచ్చి 10 మంది కలిసి వచ్చిండట. వచ్చే వరకు ఇక వాళ్ళు ఏం చేసుకున్నారో ఏమో నాకు తెలియదు, నేను చూడలే. నేను హైదరాబాద్ నుండి పిల్లల్ని తీసుకుపోయి మళ్ళీ నేను లేదమ్మా నాకు రూల్స్ లేదు నాకు ఆపని కానీ సార్ మాట్లాడుతుండ్రు. ఇక చేసేసినాక నా భూమి పోయినాక నా పిల్లలకు నేను ఎక్కడి నుండి పోసి కడుపు కంటే పెడతాను. ఇద్దరు ఆడపిల్లలకు నేను చూడాలంటే నేను ఎక్కడి నుండి తెచ్చి పెట్టాలి? మేము ఇక్కడనే చచ్చిపోతాం అనేసి వచ్చినాం.
మాకు భూమి మాది పెద్ద తండవై ఎరుగులపాడు, జనగాం మండలం.
చెప్పమ్మా.
మాది మా 16 ఎకరాల 20 గుంటల భూమి ఉంది. మా పెద్ద బావాలకి 4 ఎకరాలు 20 గుంటలు చేపించింది మా అత్తమామలు. మా రెండు బావకు 4 ఎకరాలు 20 గుంటలు చేపించారు. మాకు చేపియమంటే మేము చేపియమంటున్నారు. ఇక్కడికి వచ్చి భూమి కూడా వాళ్ళు చేపించుకొని భూమి అమ్ముకుంటున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకు. నాకు నేను చేపించుకుంటామా అంటే మాకు అస్సలు చేయను, నువ్వు ఎవరివి, నీ కొడుకు ఎవరు, ఎక్కడి నిన్నే అని మా అత్తమామలు అంటుర్రు. నా మొగడేమో నా పిల్లలు కారు, నా పెళ్ళం కాదు అనేసి నా మొగడు అంటుండు. అన్నాక నేను సార్ దగ్గర ఎంఆర్ ఆఫీసర్కి, కలెక్టర్ సార్ దగ్గరికి 3 సార్లు ఇచ్చిన, ఆర్డీఓ సార్ దగ్గరికి 3 సార్లు ఇచ్చిన, ఎంఆర్ఓ సార్ దగ్గరికి 3 సార్లు ఇచ్చిన. సార్ నాకు భూమి ఇవ్వట్లేరు, సార్ నాకు భూమి ఇవ్వట్లేరు, నాకు భూమి ఇవ్వట్లేరు కదా, నేను ఎట్లా బతకాలి సార్? వాళ్ళు భూమి అమ్ముకుంటుర్రు, వాళ్ళకి ఈ సర్వే నంబర్ మీద ఎవరు భూమి కొన్నా కానీ మీరు అమ్మినా కానీ మీరు రిజిస్టర్ చేయకండి సార్ దయచేసి అని నేను జోడించిన ఎంఆర్ఓ సార్కు, వాళ్ళ ఆర్డీఓ సార్కి వాళ్ళందరూ చేసిన సరే అమ్మ అన్నారు. సార్ ఇప్పుడు నెల 15 రోజులు అయింది భూమి అమ్మి, నేను ఆపుకుంటూ వస్తా, నేను ఆపుతా ఆపుతానని సార్ అన్నాడు సార్. మొన్న మేము ఇక్కడి నుంచి పోయినా, నేను జనగాంలో ఉండి నేను టైలరింగ్ చేస్తాను, నేను కూలి చేసి నాకు ఇక్కడ ఉంటే కూడా నన్ను బతకనీయట్లేదు సార్. నన్ను బతకనీయలేకపోతే నేను హైదరాబాద్కి వెళ్ళిపోయినా. నేను హైదరాబాద్కి వెళ్ళిపోతే సార్ అక్కడ నుంచి నన్ను ఎంఆర్ సార్ వాళ్ళు ఫోన్ చేసి నాకు వాట్సాప్లో పెట్టి నాకు పంపించిండు, నోటీస్ పంపించిండు. అమ్మ నా నుంచి ఆప నుంచి కాదు నేను చేస్తున్నాను. మొన్న వచ్చి 10 మంది వచ్చి మాట్లాడిండు ఎంఆర్ సార్. వాళ్ళు ఏం చేసారో మాకు తెలియదు. సార్ దగ్గరకు వచ్చి మాకు అట్లా అన్నాక ఇక మేము ఇక్కడికి వచ్చినాం, మేము ఇక్కడే చచ్చిపోతాం, ఇక మేము చేస్తామని ఇప్పుడు రిజిస్టర్ అవుతుంది, సైన్ అవుతుంది. వాళ్ళు ఇక కొన్ని అయినా కూడా వచ్చిండు సార్. ఇప్పుడు అందరు వచ్చిండ్రు, వాళ్ళందరూ వచ్చి ఇప్పుడు రిజిస్టర్ అవుతుంటే నా పిల్లలు వాళ్ళు భూమి అమ్ముకుంటే మా పరిస్థితి ఏంది సార్? వాళ్ళ బిడ్డలకు చేయించుకుంటారు, భార్యలకు చేయించుకుంటారు, వాళ్ళు చేసుకుంటారు సార్. నా భర్త నాకు లేదు, మాకు ఎవరికి లేదు సార్. మా భర్త మా దగ్గర నుంచి ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయిండు. వాళ్ళు అన్న మాట బట్టి మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోయి
వాళ్ళ అన్న మాట వింటుండు మొత్తం. అసలు మా మాట కూడా వింటలేడు అసలు.
ఇప్పుడు వాళ్ళ దగ్గరే ఉన్నాడు మా డాడీ.
అసలు నాకు పట్టొద్దు ఏమొద్దు అని అంటుండు.
నువ్వు చెప్పమ్మా, నువ్వు చెప్పు.
మాకు వద్దు భూమి, నాకు వద్దు, నా భార్య లేదు, నా పిల్లలు లేరు, నేనేం చేసినా బట్ట చేపించుకుందాం అయ్యా, నేను డబ్బులు చేస్తా అంటే అవసరం లేదు, నువ్వు ఎవతివి, నువ్వు నా పెళ్ళాని కావు, నా పిల్లలు కారు అనేసి మా ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోతుంటే వద్దు డాడీ అని నా కొడుకు అంటే నా కొడుకు కొట్టి చెయ్యి కొట్టిండు.
మీకు ఏం కావాలి, ఏం న్యాయం కావాలి?
నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్. నా కొడుకు నేను ఒక్కదాన్నే నేను సాదుకుంటున్నా, కూలి చేసి, నేను కూలి చేసి సాదుకుంటా అంటే నేను సాదుకుని మీరు పట్ట చేయకండి సార్ అని నేను కాలు మొక్కునే వెళ్ళిపోతున్నా. ఇక సార్ వాళ్ళు పట్ట చేసేస్తుండ్రు ఇక. అందుకే మాకు న్యాయం జరగట్లేదు సార్. అందరి దగ్గర పోయినా మేము మాకు ఎక్కడ న్యాయం జరగట్లేదు అని మేము ఇక్కడనే చచ్చిపోతాము అని మేము మందు డబ్బా తెచ్చుకొని మేము ఇక్కడ చచ్చిపోయే వరకే సార్ వాళ్ళందరూ గుంజుకున్నారు మాకు. ఇదే సార్, ఇంతకంటే మాకు నాడు గోడల మధ్యలో చచ్చిపోతే ఏమో తప్పు పని చేసి చచ్చిపోయింది అంటారు సార్. మేము అదే ఇక్కడ చచ్చిపోతే భూమి అమ్ముకున్నాక మా నేను కూలి చేసి చేస్తున్నా సార్. నేను ముగ్గురు పిల్లలను ఒక్కదాన్నే. ఇప్పుడు సంవత్సరం 2 సంవత్సరాలు సార్ మా దగ్గర లేకపోయింది. వాళ్ళన్న మాట పట్టుకొని సిలిండర్ ఎత్తుకుపోయిండు, అన్ని ఎత్తుకుపోయిండు. నేను జనాలు ఉంటుంటే నాకు హింస పెడుతుంటే నేను పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోయాను సార్. నేను హైదరాబాద్ వెళ్ళిపోతే కూడా అక్కడ నేను భూమి ఎక్కడ పోదులే అని అనుకుంటే నేను వంగని భూమి అమ్ముకుంటున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
For more updates, please like and subscribe to JNTV Telangana.
Hi! Subscribe to JNTV Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.